హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనం స్పైన్ అదే వెన్నుముక్క వల్ల వచ్చే కొన్ని ఇష్యూస్ గురించి తెలుసుకుందాం. Disc bulging, herniated disc, muscular type of back pain, mainly sciatica, ఇవి మీరు వినే ఉంటారు. కానీ ఇవేంటో తెలియక చాలామంది ఉంటారు. ఇవి కామన్గా అందరికీ వచ్చే ప్రాబ్లమ్సే. ఈ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీ ప్రాబ్లమ్స్ ఏంటో అర్థమవుతుంది. దాంతో పాటు బ్యాక్ పెయిన్ని, కిడ్నీ స్టోన్స్ వల్ల వచ్చే పెయిన్ని ఎలా డిఫరెన్స్ చేసుకోవాలో కూడా చెప్తాను. మనం నిల్చోవాలన్నా, కూర్చోవాలన్నా, తిరగాలన్నా అన్నిటికీ మన వెన్నుముక్కే ఆధారం. అదే స్పైన్కి ఏమన్నా ఇష్యూ వస్తే ఏ పని చేసుకోలేము, ఎటు కదలలేము. అసలు మన బ్యాక్ పెయిన్కి కారణమైన ఈ స్పైన్ ఎస్ ఎస్ అనే షేప్లో ఉంటుంది. కానీ మన ఏజ్ పెరిగే కొద్దీ అది సీగా మారుతుంది. అందుకే ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ముసలి వాళ్ళు బెండ్ అయి నడుస్తూ ఉంటారు. స్పైన్లో ఫైవ్ పార్ట్స్ ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి నెక్ రీజన్, సర్వైకల్ రీజన్. ఇది మన హెడ్ మూమెంట్స్కి చాలా హెల్ప్ అవుతుంది. సెకండ్ది థొరాసిక్ రీజన్, చెస్ట్ ఏరియాకి సపోర్టింగ్గా ఉంటుంది. థర్డ్ది lumbar region, upper body weight అంతా దీని మీదే పడుతుంది. ఫోర్త్ది సాక్రల్, ఫిఫ్త్ది టెయిల్ బోన్. ఈ బోన్స్ అన్నిటికీ మధ్యలో డిస్క్ అనేది ఒకటి ఉంటుంది. అది ఏం చేస్తుందంటే షాక్ అబ్జార్బర్లా పనిచేస్తుంది. మనకు వచ్చే ninety five percent of back pains మన పూర్ పోస్చర్, అంటే సరిగ్గా పోస్చర్ లేకపోవడం, బరువులు సరిగ్గా ఎత్తకపోవడం వల్ల వస్తాయి. దానితో పాటు మనం ఎలా పడితే అలా మూమెంట్స్ చేయడం వల్ల, మనకి చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరగడం వల్ల. మొదటిది డిస్క్ బల్జింగ్. ఎవరన్నా డిస్క్ బల్జింగ్ అంటే ఏంటో తెలియకుండా ఉంటారు. అసలు డిస్క్ బల్జింగ్ అంటే ఏంటంటే స్పైన్ మధ్యలో ఉండే డిస్క్లు ఉంటాయి కదండి, అవి బయటకి ఉబ్బిపోవటం, దాన్ని డిస్క్ బల్జింగ్ అంటారు. ఇది మన నరాలపైన ఒత్తిడి కలిగిస్తుంది. అలా ఒత్తిడి ప- పడడం వల్ల మనకి నొప్పి లేదా బలహీనతగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది హెర్నియేటెడ్ డిస్క్. అమ్మో, హెర్నియేటెడ్ డిస్క్ అని చెప్పారు ఏంటో అని కంగారు పడద్దండి. హెర్నియేటెడ్ డిస్క్ అంటే ఏంటంటే స్పైన్లో ఉండే డిస్క్ లేయర్ని అది చీలిపోవడమో లేదా జారి బయటకు రావడమో దాన్ని హెర్నియేటెడ్ డిస్క్ అంటారు. దీనివల్ల కూడా మన నరాలపైన ఒత్తిడి పడి మనకు పెయిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి muscular type of back pain. Next వచ్చేసి సయాటికా. ఇది చాలా మందిలో చూస్తుంటాము. అందరూ సయాటికా పెయిన్ వస్తుంది, సయాటికా పెయిన్ వస్తుంది అని అంటారు. సయాటికా నొప్పి అంటే స్పైన్ నుంచి కాలు వరకు వెళ్ళే సయాటికా నర్వ్ అనేది ఒకటి ఉంటుంది. దానిపైన ఒత్తిడి పడడం వల్ల మనకి కలిగే పెయిన్. ఇది మన వెనుక భాగం నుంచి కాలు వరకు నొప్పి వస్తుంది. ఇది చాలా మందిలో చూస్తుంటాము. అసలు బ్యాక్ పెయిన్ని, కిడ్నీ స్టోన్ వల్ల వచ్చే పెయిన్ని మనం ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలి అని అంటే, బ్యాక్ పెయిన్ అంటే మనం ఏదైనా యాక్టివిటీస్ చేసేటప్పుడు, నిల్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేదంటే ఏమైనా పని చేసుకుంటున్నప్పుడు పెయిన్ వస్తుంటే అది మనం బ్యాక్ పెయిన్గా కన్సిడర్ చేసుకోవచ్చు. కిడ్నీ స్టోన్ వల్ల వచ్చే పెయిన్ ఎలా ఉంటుందంటే ఏ పని చేయకుండా కూడా మనకి పెయిన్ వచ్చి విపరీతమైన పెయిన్ వస్తుంది. యూరిన్కి వెళ్ళేటప్పుడు పెయిన్ రావడం, లేదంటే ఫీవర్ రావడం, అలా ఏదో ఒక సిమ్టమ్ ఉంటే అది మన కిడ్నీ ఇష్యూస్ వల్ల అయి ఉండొచ్చు. అయితే ఫ్యూచర్లో మనం బ్యాక్ పెయిన్ రాకుండా ఎలా కాపాడుకోవాలంటే ఏం లేదండి, రెస్ట్ తీసుకోవడం, మనకి నొప్పి బ్యాక్ పెయిన్ వస్తున్నప్పుడు కొంచెం మెడికేషన్ తీసుకోవడం, లేదంటే డాక్టర్ని కన్సల్ట్ చేసుకోవడం, యోగా, ఇలా ఎక్సర్సైజ్లు ఇవి చేసుకోవడం వల్ల మనం బ్యాక్ పెయిన్ని నియంత్రించుకోవచ్చు. బాడీ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. ముఖ్యంగా మనం బాడీ వెయిట్ ఒబెసిటీ రేంజ్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే మన టిప్స్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ టిప్ వచ్చేసి సరైన పోస్చర్ పాటించాలి. నిద్రపోయేటప్పుడు, ఫోన్ చూస్తున్నప్పుడు, ఏదైనా పని చేస్తున్నప్పుడు, ఫిజికల్గా ఏం పని చేస్తున్నప్పుడు కూడా మనం పోస్చర్ అనేది సరిగ్గా పాటించాలి. ఏమన్నా వస్తువులు అనేది ఎత్తేటప్పుడు సరిగ్గా ఎత్త ఎత్తడం అలాంటివి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం బ్యాక్ పెయిన్ని చాలా వరకు నియంత్రించుకోవచ్చు. అయితే ఎవ్రీడే మనం వాకింగ్ చేయడం, యోగా చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, మన డైలీ యాక్టివిటీస్తో పాటు ఇది కూడా చేసుకోవాలి.